ఈ Video వచ్చేసి నాకు మా ఫ్రెండ్ అయితే షేర్ చేసింది. వాళ్ళ పాప డిశ్చార్జ్ అయ్యేలోపే హాస్పిటల్ అయితే కొన్ని టెస్టులు అయితే చేయాల్సి వచ్చింది. డిశ్చార్జ్ అంటే తనకి డెలివరీ అయిన వన్ టూ డేస్ లోపలే డాక్టర్స్ అయితే ఇలా టెస్ట్ చేస్తున్నారు. అంటే జాండీస్ ప్రాబ్లం ఉందా లేకపోతే హార్ట్లో హోల్ ఉంది అని చెప్పేసి వాళ్ళకి డౌట్ వచ్చిందనమాట. అది ఎంత ఉంది, ఎంత సైజులో ఉంది, ఏంటి అనే టెస్ట్ అయితే ఆ పాపకి చేస్తున్నారు. ఈ Video తను ఎందుకు షేర్ చేసింది అని చెప్పేసి నేనైతే క్వశ్చన్ చేశాను. ఈ Video అందరికీ తెలియచేయాలి, అలాగే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి తను నన్ను కోరింది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఎవరైనా సరే డెలివరీ అయిన తర్వాత కళ్ళు, చెవులు, ముక్కు, హార్ట్ ప్రతిదీ కూడా బేబీ ఏడుస్తున్నారా లేదా ఇవన్నీ టెస్టులు కూడా కంపల్సరీ చేయాలి. డాక్టర్స్ చేసినా చేయకపోయినా మీరు మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే క్వశ్చన్ అనేది చేయండి. క్వశ్చనింగ్ అనేది చేయకపోతే మన బేబీ కండిషన్ ఎలా ఉంది ఏంటి అనే విషయాలు అయితే మనకి తెలియదు. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం డిశ్చార్జ్ అయ్యే లోపలే మన బేబీ గురించి మనం చూసుకోవాలి. అలాగే ఫీడింగ్ కూడా అక్కడే అలవాటు చేయాలి, లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇలా ఎవరైనా మిస్ అయ్యి ఉండి వాళ్ళు తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే అవి పెరిగి పెద్దవైపోతాయి. సో స్టార్టింగ్ స్టేజ్లోనే వాటిని మనం కనుక్కొని వాటికి తగ్గ ట్రీట్మెంట్ అనేది ఇప్పించాలి అని చెప్పేసేసి ఆ తల్లి అయితే నన్ను కోరుకుందనమాట. ఈ విషయాన్ని నీ వీడియోస్ ద్వారా ప్రతి ఒక్కరికి షేర్ చేయి ప్లీజ్ అని చెప్పేసి తనైతే రిక్వెస్ట్ చేసింది. సో ఈ విషయం మీలో కొంతమంది ఒక్కళ్ళిద్దరు మారినా కానీ, ఒకళ్ళిద్దరు తెలుసుకొని ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఆ తల్లి కోరుకున్నట్టుగా ఈ మన ఛానల్ ద్వారా అందరికీ అయితే తెలిసి వాళ్ళు ఒక మంచి పనికి సహకారం చేస్తారు అని చెప్పేసి అయితే నేను అందరినీ కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళకి అందరికీ ఉపయోగపడాలి, అందరూ బాగుండాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.